Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో భక్తి కలిగినటువంటి ఒక స్త్రీకి దేవుడు ఈ పేరు పెట్టాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారు వచనాన్ని చదువుకుందాం. నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఎస్తేరమ్మ అంటా ఉన్నది, నేను నశించినా నశించెదను. ఏం చేయమంటుంది? మీరందరూ కూడా నా నిమిత్తం మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేయండి, నేను నా పనికత్తెలు కూడా ఉపవాస ప్రార్థన చేస్తాము. అయితే రాజు పిలవందే రాణి కూడా వెళ్ళడానికి లేదు. అప్పటికే రాజు రాణిని ఎంతకాలం పిలవలేదంట? నెల రోజులైంది రాణిని పిలవలేదంట. ఆయన మౌనము దీక్షలో ఉన్నాయంట. ఇప్పుడు మొర్దెకై ఏం చెప్తున్నాడు ఎస్తేరుకు? అర్జెంటుగా నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, లేకపోతే యూదులందరూ కూడా చనిపోతారని చెప్తూ ఉన్నాడు. అందుకని ఆమె ఏం భయపడొద్దండి, నేను చనిపోయినా పర్వాలేదు, రాజు నాకు శిక్ష విధించినా పర్వాలేదు, నిశ్చయముగా నేను రాజు దగ్గరికి బయలుదేరి వెళ్ళిపోతాను. అయితే అంతకుముందు నా కోసం మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను నా పనికత్తెలు కూడా ప్రార్థన చేస్తాం అని ఎస్తేరమ్మ తీర్మానం చేసినట్లు వ్రాయబడింది. ఆ ప్రకారం వారు ప్రార్థన చేసిన తర్వాత, ఎస్తేరు కూడా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఎస్తేరు రాజనగరులోనికి అంతఃపురంలోనికి అడుగు పెట్టగానే రాజు ఎస్తేరు ముఖం చూడగానే దయపుట్టిన వాడే ఎంతో జాలితో నిండిపోయి వెంటనే ఆమెకు మరణశిక్ష విధించకుండా రాణి యొక్క కోరికేంటో అడగమని సమాచారం ఇచ్చాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటంటే, ఎస్తేరు ప్రవేశించడానికి సెలవు లేకపోయినా కూడా యూదులు మరణించడానికి వీల్లేదు, యూదులు బ్రతకాలని కోరుకొని రాజు దగ్గరికి వెళ్ళడానికి తీర్మానం చేసింది. దేవుని కోసం శిక్ష పడవలసినటువంటి టైం వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలి చెప్పండి? నేను నశించినా నశించేదను అనేటువంటి శ్రేష్టమైన తీర్మానం మనం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే దినాలన్నీ ఏంటి, ఏమని చెప్పుకుంటున్నాం?
దుర్దినములని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ దుర్దినాల్లో మనకు చాలా చాలా కీడులు సంభవించబోతున్నాయి. ఇప్పుడే దేవుడు జల్లెడబడతాడంట. ఇప్పుడు దేవుడు జల్లెడబడతాడు. ఎవరు నీతిమంతులు, ఎవరు అనీతిమంతులు, ఎవరు నా కోసం నిలబడుతున్నారు, ఎవరు నా నుంచి దూరం అయిపోతున్నారు అని దేవుడు జల్లెడబట్టేటువంటి టైం ఇది. ఆ టైంలోనే ఎస్తేరు దేవుని కోసం నిలబడి యూదులందరి ప్రాణము తప్పించటానికి ఒక చక్కటి పాత్రగా ఆమె నిలబడింది. ఎస్తేరు అంటే అర్థం ఏంటంటే నక్షత్రం అని అర్థం. ఇప్పుడు ఎస్తేరమ్మ నక్షత్రంలాగా పనిచేసిందా లేదా చెప్పండి? అనేకులను రాజు చేతిలో నుండి తప్పించి మరణశిక్ష విధించబడకుండా ఎంతమంది మరణానికి గురి కావాలని హామాను పన్నాగం పన్నాడో వాటన్నిటిలో నుండి ఆమె ప్రార్థన వలన, ఆమె తీర్మానం వలన, రాజు దగ్గరికి వెళ్ళి విన్నవించుకోవటం వలన యూదులందరికీ కూడా మరణశిక్ష విధించబడింది అన్న సంగతి తెలుసుకొని రాజు చేత సంతకం కూడా చేయబడింది. అంటే మనం ప్రార్థన చేస్తే రాజు చేత సంతకము చేయబడినటువంటి పరిస్థితి అయినా సరే దేవుడు దాన్ని మరలా శాసనములను త్రిప్పివేయగలిగినటువంటి సమర్థుడు. అలాగే రాజు సంతకం చేసిన తర్వాత అది కొట్టివేయడానికి వీల్లేదు. అందుకని రాజు, అయ్యో నేను సంతకం చేశాను కదా యూదులకు మరణశిక్ష అని, కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలంటే ఇంకొక వేరే పత్రం రాసుకొని రండి. రాసుకొని వచ్చి రాజు మమ్మల్ని విడిపిస్తూ ఉన్నాడు అని నేను విడిపించినట్లుగా మీరు ఒక లేఖ రాసుకొని రండి, దానికి నేను సైన్ చేస్తాను, అప్పుడు మీకు విడుదల కలుగుతుంది. మొదట చేసినటువంటి ఆ సంతకం మరణశిక్ష విధించినటువంటి సంతకం కొట్టివేయబడుతుందని రాజే మరలా సలహా ఇచ్చి యూదులందరి ప్రాణాన్ని తప్పిస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మన దేవుడు శాసనములను త్రిప్పివేయగలిగినటువంటి దేవుడు.